ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
శ్రీమద్భగవద్గీత
శ్రీమద్భగవద్గీత
అథ షోడశోఽధ్యాయః.
అథ షోడశోఽధ్యాయః.
దైవాసుర సంపద్విభాగయోగః.
దైవాసుర సంపద్విభాగయోగః.
శ్రీ భగవానువాచ.
శ్రీ భగవానువాచ.
అభయం సత్వ సంశుద్ధిః
అభయం సత్వ సంశుద్ధిః
జ్ఞానయోగౌ వ్యవస్థితిః
జ్ఞానయోగం వ్యవస్థితిః
దానం దమశ్చ యజ్ఞశ్చ
దానం దమశ్చ యజ్ఞశ్చ
స్వాధ్యాయస్తప ఆర్జవం.
స్వాధ్యాయస్తప ఆర్జవం.
ఈ దైవీ గుణాల్ని మూడు శ్లోకాల్లో చెప్పారు భగవంతుడు. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి విశ్లేషణ చేసుకుందాం. ఈ దైవీ గుణాలు ఇంతకుముందు చెప్పిన భక్త లక్షణాలు, స్థితప్రజ్ఞ లక్షణాలు, జ్ఞాని లక్షణాలు, వీటన్నిటిలో కొన్ని కొన్ని కలుస్తాయి. ఆల్మోస్ట్ కొన్ని కొన్ని ఒక రకంగానే ఉంటాయి, కొన్ని వేరుగా చెప్పబడ్డాయి. మొట్టమొదటిది దైవీ గుణాలలో అభయం. అభయం అనేది భగవంతుడు ఇచ్చేది మామూలుగా కదా. అంటే అభయం అంటే నీకు ఎందుకు భయం, నేనున్నానుగా, అది అభయం అవునా? అంటే భగవంతుడు ఏం చేస్తాడు? ఆశ్రయించిన వాడికి అభయం ఇస్తాడు అంటాం అవునా? ఇంకొకటి అభయం అనేది ఇక్కడ సాధకుడు తనలో పెంచుకోవాల్సిన గుణంగా చెప్తున్నాడు. భగవంతుడు ఇచ్చేది కాదు, నువ్వు పెంచుకో. స్వామి నాకు భయం వేస్తుంది అన్నాడు అనుకోండి, వెంటనే ఏం చేయాలి? అప్పుడు భయం వేసింది అనుకో, ఆ భయం పోవాలంటే ఏం చేయాలి? ఏదో ఒక బలమైన దాన్ని పెట్టుకుంటే భయం పోతుంది. భయం ఎందుకు వేస్తుంది అసలు? చాలా మంది విశ్లేషణ చేసుకోవాలి, భయం ఎందుకు, దేనికి భయపడాలి, ఎందుకు భయపడాలి?
ఎందుకు వస్తుంది అసలు భయం అంటే రకరకాల కారణాలు. భయానికి అనేక కారణాలు. తనకంటే ఇతరమైన వస్తువు కానీ, వ్యక్తి కానీ, లేకపోతే ఒక ప్రాణి కానీ తనకి ఏదో చేస్తుంది అంటే భయం. అవునా కదా? అవునా? పాము కాటేస్తుందేమో భయం, తేలు కుడుతుందేమో భయం, అవునా? దొంగ అమ్మవాడు ఎవడో వచ్చి కొడతాడేమో అని ఎందుకంటాడేమో భయం, అంతే కదా? సో ఈ రోజుల్లో అన్నిటికీ భయపడాలి.
ఏదైనా స్కూల్కి పోయిస్తారు కదా.
ఎక్కడ పోయినా భయం, ఏం అన్నిటికీ భయం. కారణాలు బయట కనిపిస్తున్నాయి, అన్నిటికీ భయం భయం. కానీ రోజు చస్తూ బతకాల్సిందే, అంతే కదా? టెన్షన్లు భయం. కాబట్టి ఈ భయం పోవాలంటే ఒకటే, ఇది ఒకటి ఆయన అభయహస్తం గుర్తు తెచ్చుకోవాలి. ఎవరు? భగవంతుడు అభయహస్తం ఉందిగా, అంటే ఏంటి? నీ భయం అక్కర్లేదు, నేనున్నాను అని చూపిస్తున్నాడు ఆయన. ప్రహ్లాదుడు ఉన్నాడు. ప్రహ్లాదుడు ఎన్నెన్ని కష్టాలు, ఎన్ని బాధలు పడ్డాడో చెప్పలేదు. సొంత అంటే ఎవరో కాదు, అన్ని అన్ని మామూలు పరీక్షలు కాదు, పరీక్ష కాదు అది. అన్నిటికీ చాలు, చంపడానికే పరీక్ష. ఇన్నింటినీ కూడా తట్టుకున్నాడా? ఏం చేశాడు? నారాయణ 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 అని కొట్టలేదు. రక్షించేవాడు భగవంతుడు, ఆయనకు వెయ్యి చేతులు ఉంటాయి. సహస్రాక్ష సహస్రపాదం, వెయ్యి చేతులు, వెయ్యి కళ్ళు, వెయ్యి అన్ని అనేక, వెయ్యి అంటే అనేక ఉన్నాయి భగవంతుడు. అనేక హస్తములు, అనేక పాదములు, అనేక శిరస్సులు, అనేక నేత్రములు అని చెప్పలే విశ్వరూపాన్ని. అనేకమైన రక్షణ, అనేకముగా అన్ని కలిగిన వాడు, అంతటా ఉన్నవాడిని ఆశ్రయిస్తే అప్పుడు ఎక్కడన్నా రక్షిస్తాడు, ఏ సందర్భంలో అయినా రక్షిస్తాడు కదా. అప్పుడు బాగా భగవంతుడి అనంతుడిని ఆశ్రయిస్తే అభయం, అనంతమైన వాడిని ఆశ్రయించకపోతే భయం. నాకేం తక్కువ ఆయన అన్నాడు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, ప్రక్క తోడుగా భగవంతుడు చక్రధారి అయి చెంతనే నిలువగా. అది చక్రధారి ఉన్నాడు, వేస్తాడు ఆయన, పంపిస్తాడు ఏమిటి చక్రాన్ని. తక్కువేమి, ఒక్క వాక్యం చాలండి, ఒక్క వాక్యం చాలు కదా. రాముడు ఒక్కడు ఉన్నాడు, నాకు చాలదు, ఇంకేం భయం, నాకేం తక్కువ. అది ధీమా. నేను ప్రతిదానికి రామ రామ అంటే స్తోత్ర పారాయణం చేస్తా ఆయన పైన ఆధారపడడం అది విచిత్రం. రోజు చదువుకుంటాం స్తోత్రాలన్నీ కదా. ఏమి చదివినా కూడా ఆయన ఆయన పైన ఆధారపడొద్దా? నన్ను నా పైన మదాశ్రయ మదాశ్రయ నన్ను ఆశ్రయించు, నన్ను శరణాగతి పొందు. ఎన్నిసార్లు చెప్పాడు మనకి అసలు ఏం దూరం, అవునా? ఎవరిని పట్టుకుంటాం? వాడిని వీడిని వీడిని ఈ వీళ్ళందరినీ పట్టుకుంటాం. ఏం చేస్తారు వాళ్ళు? ఇంకా అవసరమైతే అన్ని అవకాశాలను ఉపయోగించుకుంటారు, అవునా? అందుకని ఆ ఒక్కడే అన్నిటికీ ఎప్పుడు సర్వదా సర్వకాల సర్వావస్థల యందు ఆశ్రయం ఒక్కడే అయి ఉండాలి ఎటువంటి పరిస్థితి. ఎందుకంటే రక్షించే శక్తి రక్షించేవాడు ఆయన ఒక్కడే, శిక్షించేవాడు కూడా ఆయనే, శిక్షించేవాడు కూడా ఆయనే, రెండు చేస్తాడు. కాబట్టి శిక్ష పడ్డప్పుడు ఆయనే అనుకోవాలి, రక్షణ దొరికినప్పుడు ఆయనే అంటే అన్నిటినీ స్వీకరించాలి, అన్నిటినీ స్వీకరించాలి. ఆయన ఎవరు? మార్కండేయుడు. అబ్బా, అలాంటి పురాణ కథలు చదవాలి. అందుకే చిన్నవాడు, పదహారేళ్ల బాలుడు, చిన్న కుర్రవాడే, ఆయనకి ఆయుష్ అయిపోయింది. యముడు వచ్చాడు, సాక్షాత్తు యముడే వచ్చాడు ఆయన కోసం ప్రాణాలు తీసుకోవడానికి. చంద్రశేఖర అష్టకం ఏమంటున్నారు? చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం అని రక్షించేవాడు. అందుకే పాహి పాహి రక్ష రక్ష త్రాహి త్రాహి. వచ్చింది ఆపద వచ్చింది కదా, ఆయన బట్టి పిలవండి. ఇంక వాళ్ళు వీళ్ళ ఎవరేం చేయలేరు కదా, ఏం చేయలేరు. తర్వాత ఈ కష్టాలు బయట నుంచే కాదు, లోపల మనసు పెట్టే కష్టాలేంటి? మనసు పెట్టదా అశాంతి, అలజడి, బయట నుంచి ఒక్కడేదన్నా రాకండి, ఇది మనసు పెట్టే కష్టం. ప్రశాంతత పాడు చేసేది మనసే, అవునా కదా? కాబట్టి అభయం ఎప్పుడు వస్తుంది? అభయం ఇచ్చేవాడు భగవంతుడే. ఆయన ఆశ్రయించినప్పుడు, ఆయన స్మరించినప్పుడు, ఆయన పైన ఆధారపడ్డప్పుడు నిజంగా ఆయనే చేస్తాడు. నిజంగా చేసేది ఆయన, ఎవ్వరు ఏం చేయలేరు. ప్లస్ ఎక్కడుండి రక్షిస్తాడు? లోపలే ఉన్నాడు, లోపల ఉన్నాడు, అంతటా ఉన్నాడు. అంత దగ్గరగా ఎవరున్నారు మనకి? పోని ఎవరైనా ఉన్నారా? ఆప్తులు ఆప్తులు ఎవ్వరు లేరు. హృదయంలో ఉన్నవాడు ఆప్తుడు కాదు, వాడు ఆప్తుడు.
ఏ అక్కడ ఇక్కడ పూసుకుంటూ వాడు ఆప్యాయంగా చూడాలి, వీళ్ళు బాగా చూడాలి, వాడు బయట ఎక్స్పెక్ట్ చేయొద్దు ఏమి. ఇవన్నీ పర్మనెంట్ కాదు, ఉపాధులతో వచ్చినవే. అవునా? సత్యం అది. ఆ సత్యం తెలుసుకుంటే ఆ జ్ఞానం వివేకం వస్తే వైరాగ్యం ఆటోమేటిక్ వచ్చేస్తుంది. అప్పటిదాకా ఇటు ఇటు చూసుకోవడమే, ఈ పూతలన్నీ తీసేసి. అవునా? ఈ పూతలన్నీ తీసేయాలి. అందుకు ఆ భయం, అప్పుడు ధైర్యం వస్తుంది. స్వామి వివేకానంద వారి జీవితంలో అనేకమైనవి ఉన్నాయండి. అందుకు మహాత్ముడు ఊరికే కాదు, ఎన్ని ఎదుర్కొంటేనో చెప్పలేము. ఒక్కడే కదండి ఆయన అమెరికా వెళ్ళినప్పుడు ఒక్కరే వెళ్ళారు. ఆయన చేతిలో చిల్లి గవ్వ కూడా లేదట. ఎవరో ఒకటి కనిపించిందే ఓడకి వెళ్ళిపోయాడు. ఎవరో ఒక ఉత్తరం రాసిచ్చారు చీటి, అది కూడా పోగొట్టుకున్నాడు ఆయన. ఏమీ లేదు ఆయన, ఒక్క ఈశ్వరునే ఆయన. నిశ్చింతగా చెట్టు కింద కూర్చున్నాడండి, నిశ్చింతగా కూర్చున్నాడు. అపారమైనటువంటి అచంచలమైన దృఢమైనటువంటి విశ్వాసం, అదే రక్షణ. ఎవరో వచ్చారు, మీరు ఏంటంటే ఎందుకు వచ్చారు, ఫలానా దానికి వచ్చారు, వాళ్ళు తీసుకెళ్ళారు కదా. అందుకని ఆయన ఒక ఐకాన్ ఈ దేశానికి, అవునా? ధైర్యానికి, సాహసానికి అన్ని. అంటే భయంతో భయంతో సగం చచ్చిపోతారా మన కరోనా కరోనా టైంలో కదా. ధైర్యంగా ఉండి ఇంట్లో కూర్చొని తమకు తాము ఏదో కషాయం తాగి ఆ వేడి నీళ్ళు తాగి ట్రీట్మెంట్ ఇచ్చుకున్న వాడు బాగా బయటపడ్డారు. హాస్పిటల్కి వెళ్ళిపోయిన వాడు చచ్చిపోయాడు. భయంతో సగం చస్తాడు మనిషి, భయంతో నిత్యము చస్తాడు. అవునాట? ఏమిటి, పిరికివాడు రోజు చస్తాట, ధీరుడు ఒకేసారి చచ్చిపోతాడు, ఒకేసారి చచ్చిపోతాడు. ఈ పిరికితనం అసలు వివేకానంద అయితే ఎట్లా తిడతారు అట్లాంటి వాళ్ళు. పిరికి వాళ్ళని బాగా ఆయన వాత పెట్టేస్తారు. బీ ఫియర్లెస్, ఆయన అన్నీ ఒక ఘోట అలా ఉంటాయి. ఎందుకు భయపడ, దేనికి భయపడాలి? మరణానికి భయపడాలి. మరణం రాకుండా ఉంటుందా? దేనికి భయపడాలి? చావు లేకుండా ఉంటుంది అంటే ఎవరికైనా వస్తుంది, వచ్చేది ఎప్పుడు వస్తే రాని నిలబడు. జబ్బులు వస్తాయా? ఈ శరీర లక్షణమే అది. శరీరము దీనికి అన్ని ఒక్కొక్కటి విజిట్ చేస్తూనే ఉంటుంది. జర, మరణం, వ్యాధి, ఇవన్నీ లక్షణాలే. దీన్ని రాకుండా ఉండటం అంటే ఎవరో ఒకళ్ళు ఏదో పూర్వజన్మ సుకృతం ఉంటే ఆ పుణ్యం వల్ల ఆ శరీరాలు అలా వస్తాయి, అంతే వస్తాయి. వచ్చిన దాన్ని ఏమని చేయాలి? భరించడానికి కూడా ధైర్యం ఉండాలి. అది అందుకు సాహసము లేనిది ఏ ఉత్తమమైన పనిని కూడా సాధించలేడు మనిషి. ఇది ఆధ్యాత్మిక పురోగమనానికి కావాలి. ఎందుకంటే మన లక్ష్యము మనోవాచామ గోచరం. ఆ పరమాత్మ మనసుకి బుద్ధికి ఇంద్రియాలు దేనికి అందడు. అలా ఆయనే పట్టుకోవాలి. అవునా? మన కంటికి కనిపిస్తాడా? కానీ పట్టుకోవాలి. కానీ కనిపించేవాడు కూడా వాళ్ళు కనిపించడుకో పక్కన ఆయన పట్టుకోవడం కష్టం. అందుకు శాస్త్రం కావాలి, అందుకు శాస్త్రం కావాలి. మనకి కనిపించదు, మనకు తెలియదు కాబట్టి శాస్త్రంలో ఏం చెప్పారో ఆ ప్రకారంగా ఇది భగవత్ తత్వం అని అర్థం చేసుకొని అన్ని చేయాలి. కాబట్టి ఆధ్యాత్మిక పురోగమనంలో అత్యంతమైనటువంటి ముఖ్య లక్షణం ఏంటంటే అభయం. అభయమే. ఎందుకు ఇది? దీనికి ధీరుడై ఉండాలి. ఎన్ని చోట్ల చెప్పాడు భగవద్గీతలో, ధీరాహ నముహ్యంతి. ధీరుడు ధీరుడై ఉండాలి. ధీరుడు పనికిరాడు ఆధ్యాత్మిక పురోగమనం. అస్సలు ఈ మార్గానికే సూట్ కాడు. ధీరుడై ఉండాలి. ధీరత్వం అంటే ఏంటి? భయపడదు. అందుకు ఇది ఎవరికి అంటే సింహాలు లాంటి వాడికి. ఏది? ఆధ్యాత్మిక మార్గం. కుక్కలకు నక్కలకు పనికిరాదు. అందుకే వేద వేదాంత కేసరి అంటారు. కేసరి అంటే ఏంటి? సింహం. ఎందుకంటే ఆ దివ్యత్వము ఆ తత్వం ఎక్కడో లేదు, తనలోనే ఉంది అని శాస్త్రం చెప్పినప్పుడు అవునా కదా, దాన్ని విశ్వసించి శ్రద్ధతో ఇవన్నీ త్యజించద్దా. ఈ త్యజించడానికి ధైర్యం కావాలి. ఏది? ఈ బాహ్యమైనటువంటి ఉపాధుల యొక్క తాదాత్మ్యం త్యజించాలంటే ధైర్యం కావాలి, లేకపోతే త్యజించలేడుగా ఈ తాదాత్మ్యాన్ని. అది చెప్పాడు. అందుకే క్షురస్య దారా నిశితా దురత్యయ దుర్గం పదం తత్ కవయో వదంతి. అడుగడుగునా ఆటంకాలు వస్తుంటాయి. ఆటంకాలు లోపల నుంచే వస్తాయి, బయట నుంచి వస్తాయి. సాధకుడికి బయట నుంచే కాదు, లోపల నుంచి కూడా వస్తుంటాయి, లాగుతుంటాయి. విచిత్రం ఏంటంటే బయట ప్రపంచం అటు లాగితే ఇదేమో లోపల నుంచి బయటికి వస్తుంది. రెండు పక్కన పుల్లు పుషు, పుల్లు అండ్ పుష్ ఉంటుంది చూడండి పెద్ద సినిమా డోర్స్కి, అవునా? ఆ బయట ప్రపంచ విషయాలేమో పుల్లు లాగుతుంటాయి, లోపల నుంచి పుష్ బయటికి తోస్తుంటాయి. ఈ వాసన ఈ రెండింటికి తట్టుకొని నిలబడాలి, అవునా? అందుకే క్షురస్య దారా నిశితా దురత్య అంటే ఏంటి? క్షురస్య దార మంగలి కత్తి, క్షురకుడు అంటే గడ్డకి మంగలి. ఈ మంగలి కత్తికి పదును రెండు వైపులా ఉంటుంది, రేజర్ బ్లేడ్ అంటాం మనం. రెండు వైపులా పదునున్న కత్తి మీద నడవడం ఎంత కష్టం, ఈ ఆధ్యాత్మిక మార్గంలో నడవడం కూడా అంతే కష్టం.
ఎవరు చెప్పారు? కవయో వదంతి, దీన్ని నడిచిన వాళ్ళు, ప్రయాణం చేసిన వాళ్ళు చెప్పారు. ఇది హాయిగా ఎంజాయ్ చేయడం కాదు, ఇదంతా ప్రతి క్షణం మెలకువగా ఉండాలి, మనసుతో ఫైట్ చేయాలి, అవునా? ఇంద్రియాల్ని వెనక్కి లాక్కుంటూ ఉండాలి. ఈ బుద్ధి ఏదో శాస్త్రం చెప్పిన లక్ష్యం వైపు చిత్తం పెట్టాలి. ఎప్పుడూ ఉంటుంది. ఎవరితో స్ట్రగుల్? ఈ మనసుతోనే. ఇది కాక ఇంకా బయట నుంచి వస్తూ ఉంటాయి ఎక్స్ట్రా ఎయిడ్స్ అవన్నీ. బయట నుంచి కూడా వచ్చినప్పుడు ఏం చేయాలి? వచ్చినప్పుడు కూడా ఈ మనసు ఎలా ఉందో, ఎట్లా స్పందిస్తుందో, ఏం చేస్తుందో చూసుకోవాలి కదా. కాబట్టి ఎప్పుడండి విశ్రాంతి? నిత్యం. ధీరుడు మాత్రమే ఈ సంగ్రామ రంగంలో గెలవగలడు. దీనికి ఒకటే ఒక ఏకైక శరణ్యం ఎవరంటే పరమాత్మ. అందరు మహాత్ములు ఇదే చూపించారు, ఇదే చేశారు, తరించారు. అందుకే ఒక శ్లోకంలో చెప్తారు, మహాభారతంలో ఉంటారు, ఎవరు పండితుడు ఎవరు ధీరుడు, దానికి చాలా స్పష్టంగా చెప్తాడు. శోకస్థాన సహస్రాన్ని భయస్థాన శతాని. ఈ సామాన్యంగా జీవితంలో శోకస్థానం అంటే ఏడవటానికి వెయ్యి ఉంటాయి ఏడవటానికి. తర్వాత భయస్థాన శతాన్ని, భయపడటానికి వంద ఉంటాయి. ఏడవటానికి వెయ్యి, భయపడటానికి వంద ఉంటాయి. కారణం దివసే దివసే మూఢం ఆవిశంతి నా పండితం. అంటే రోజు రోజు కూడా మూఢుడైన వాడు శోకానికి లోనవుతాడు, లేదా భయానికి లోనవుతాడు. అన్నిటికీ కారణాలు కనిపిస్తాయి. అవునా? దివ్య దివసే దివస అంటే రోజు రోజు మూఢుడు ఏదో ఒకదాన్ని తలుచుకొని ఏడుస్తుంటాడు, ఏదో ఒకటి ఏమీ లేకపోతే ఎప్పటిదో తలుచుకొని ఏడుస్తాడు, అవునా? లేకపోతే దాని ప్రతి దానికి భయపడతాడు. నా పండితం, పండితుడు దీనికి లోను కాడు. పండితుడు అంటే ఎవరు? తత్వజ్ఞానం కలిగి, తత్వజ్ఞానం కలిగి. ఇప్పుడు అర్జునుడికి ఏం బలం లేదు? శారీరక బలం ఉంది కదా, ఆయనకి మంచి విలువిద్య, దాంట్లో ఆరితేరినటువంటి వాడు కదా, అప్పటికే ఎన్నో విజయాలు సాధించాడు, తన వెనక సైన్యం ఉంది, ఎదురుగా కృష్ణుడు ఉన్నాడు. ఆయన భయం, ఆయన శోకం వచ్చిందా? బాధ కలిగిందా? భయపడ్డాడా? మునిగిపోయాడా? మొత్తం వ్యక్తిత్వం కాస్త చెలించిపోయిందే. ఎప్పుడైతే కృష్ణుడి శరణాగతి పొందాడో అప్పటి నుంచి ఆయనకి స్థిమితం వచ్చేసింది. వచ్చిందా లేదా? అలాంటి దిగజారిపోయిన వాడు కాస్త ఒక్కసారిగా మళ్ళీ ధైర్యం వచ్చింది. ఎవరిని ఆశ్రయించాడు? భగవంతుడిని ఆశ్రయించాడు. నన్ను నడుపు స్వామి అని రథం చేతిలో పెట్టాడు. రథాన్ని కాదు, తన జీవితాన్ని ఆయనకు అప్పగించాడు. ప్రస్తుతం అందుకు భయానికి మూలం అవిద్య, అజ్ఞానం. నేను అనే అహంకారం కూడా భయమే. అహంకారమే కదా భయపడేది. ఎవరు భయపడుతున్నారు? దేనికోసం భయం? శరీరం కోసం భయం, మనసు కోసం భయం, ఈ చుట్టూ ఉండే వస్తువుల కోసం భయము. అంటే భయానికి కారణాలు ఇవే. శతాని వందల వందల కారణాలు ఉంటాయి భయానికి. ఏదో అయిపోతుంది, ఏమో అయిపోతుంది భయం. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోవాలి. స్వామి వివేకానందులు ఒక అడవిలో పోతున్నారు, ఒంటరిగా వెళ్తున్నారు. అడవి కుక్కలు వెంటబడ్డాయి. అడవి కుక్కలు ఉంటాయి చూడండి, వెంటబడ్డాయి. వెంటబడుతుంటే అది మామూలు కుక్కలు, స్ట్రీట్ డాగ్స్ కాదు, అడవి కుక్కలు బాగా ఫెరోషియస్గా ఉంటాయి. వెంటబడుతుంటే ఆయన పరిగెడుతున్నాడు, పరిగెడుతున్నాడు. ఆయన కూడా తెలియదు ఆయనకి వీటి సంగతి. ఇప్పుడు తెలియక అలా పరిగెడుతూ పరిగెడుతూ ఆయాసపడుతుంటే అనుకోకుండా ఒక సాధువు ఆయన కనిపించాడు. నేను ఆయన ఏమిటి ఇలా ఆయాసపడుతున్నా, భయపడుతున్నా, ఎందుకంటే స్వామి కుక్కలు జరుగుతున్నాయి నన్ను. పిచ్చివాడా, కుక్కలు భయపడతావా నువ్వు? ఒక్కసారి వెనక్కి తిరిగి ఒక రాయి తీసుకొని తెరువు వాటిని కర్ర తీసుకొని అన్నాడు. అంతే, వెనక్కి తిరిగాడు, ఆ కర్ర తీసుకున్నాడు, తరవటం మొదలు పెట్టి వెళ్ళిపోయింది. ఈ జీవితం కూడా అంతే. ఎన్నో వస్తుంటాయి భయపెట్టేవి, అంటే కరిచేవి, కాటేసేవి, రకరకాలుగా ఉంటాయి ప్రపంచాల పరిస్థితులన్నీ. కాబట్టి ఏం కావాలి? ధీరస్తత్ర ముహ్యతి. కాబట్టి ధీరుడు ఎవరు అంటే తన శక్తి పైన తాను ఆధారపడితే భయం వస్తుంది. ఒక్కటే గుర్తండి, తన శక్తి పైన తాను ఆధారపడితే భయం. ఏముంది శరీరంలో శక్తి? అవునా? తన బుద్ధి పైన తాను ఆధారపడితే భయం. నీ పైన నువ్వు ఆధారపడుకో, ఆయన ఉన్నాడుగా నిజంగా, ఆయన పైనే ఆధారపడు. ఆయన ఎంత దూరంలో ఉన్నాడని ఆధారపడడానికి? అవునా? అత్యంత సన్నిహితంగా ఆయన ఉంటే ఆయన పైన ఆధారపడక ఈ బయట ఉన్న వాడిని ఎందుకు పట్టుకోవాలి? అంతటా ఉండేవాడిని పట్టుకోక అక్కడక్కడ వచ్చిపోయేవాడిని ఎందుకు పట్టుకోవాలి? ఎక్కడో ఉన్నాడు అనుకుంటే దొరకదట. మరి ఎక్కడున్నాడు? ప్రహ్లాదుడికి ఈ సర్వకాల సర్వావస్థలేదు విష్ణువు రక్షించాడంటే ఎక్కడున్నాడు ఆయన? ఏం చెప్పాడు? ఇందు గలడని సందేహము లేదు, చక్రి సర్వోపగతుడు. అది ఫెయిత్, అది ఫెయిత్. అప్పుడు భయం ఏముంది ఆయనకి? పసి వాడలేదంటండి. ఆ పసివాడి ముఖము పసి వాడలేదండి కొంచెం కూడా. అలాంటి గొంతులు తెలుసుకోవాలి, అవునా? అప్పుడు అభయం.
తర్వాత సత్వ సంశుద్ధి. సత్వ సంశుద్ధి, సత్వం అంటే మామూలు బలం అని రకరకాల అర్థాలు ఉన్నాయి. ఇక్కడ ఏంటి అంటే సాత్వికమైన గుణం, అంటే ప్యూరిటీ ఆఫ్ హార్ట్, అంటే హృదయము శుద్ధముగా ఉండడం, పరిశుద్ధమైన హృదయం అని అర్థం. ఇది కూడా ఒక లక్షణం. ఈ పైన చెప్పినటువంటి అభయము రావాలి అంటే దానికి ఏముండాలి? సత్వశుద్ధి ఉండాలి, హృదయం శుద్ధంగా ఉండాలి. హృదయంలో మాలిన్యం వచ్చింది అనుకోండి, అప్పుడు భయపడతాం. భయం ఒక మాలిన్యమే. ఎందుకంటే వీత రాగ భయ క్రోధం అని చెప్పాడా? రాగం, భయం, క్రోధం ఇవన్నీ కూడా మాలిన్యాలే. భయం కూడా మాలిన్యమే, రజోగుణం. అందుకే వాటిని ప్రయత్నపూర్వకంగా వదులుపెట్టుకోమన్నాడు. రాగ భయ క్రోధములు మొదలైనవన్నీ. భయం కూడా భయం కూడా విశ్లేషణ చేసుకుంటే ఉండదు భయం, అవునా? అది తెలుసుకుంటే లేదు. సత్వ సంశుద్ధి అంటే ఏంటి? మనసుని శుద్ధంగా పెట్టుకున్నప్పుడు ఆ ప్రయత్నంలో శుద్ధం అవ్వాలంటే ఏం చేయాలి? శుద్ధమైన వస్తువుని తలుచుకోవాలి. సింపుల్. మన శుద్ధం అవ్వాలంటే ఏమాలి? శుద్ధమైన వస్తువుని స్మరించి, ఆలోచనలే కదా, ఈ ఆలోచనలు మార్చుకోవాలి. ఏం ఆలోచిస్తే మనసు బాగుంటుంది? పరమాత్మ గురించి తలుచుకుంటే మనసు బలం, బలం బలం ఇచ్చేది శుద్ధం చేసేదాన్ని పట్టుకోవాలి. బలం ఇచ్చేది శుద్ధమైనది. ఇంకా మిగతావి ఏమన్నా తలుచుకోండి, ఏం పెరుగుతాయి? వాసనలు పెరుగుతాయి. మిగతా ఏం తలుచుకున్నా వాసనలు పెరుగుతాయి, అవునా కాదా? బలం పెరుగుతుందా? వాడి బలం ఏమీ పెరగదు, ఉన్న బలం లాగేసుకుంటాయి ప్రపంచ విషయాలన్నీ కూడా కదా. కాబట్టి ఈ అభయం రావాలంటే ఏమిటి? సత్వశుద్ధి కావాలి. హృదయాన్ని పరమాత్మతో, భగవంతుడి యొక్క తలుపులతో, అక్లిష్ట వృత్తులతో నింపుకోవాలి, సాత్వికమైన భావాలు. ఇది కావాలంటే జ్ఞానయోగ వ్యవస్థితి. ఒకదానికోటి లింక్.